నమస్తే, welcome to today tomorrow. నా పేరు నరేష్. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలంటేనే కూడా హింసాత్మకంగా జరుగుతాయి అనేది ఎప్పుడు మనకు ఉండేదే. హైదరాబాద్లో ఉంటూ అరే రాయలసీమలో కడపలో దొంగోట్లు పడతాయి, బాంబులు పడతాయి అని అప్పట్లో, ముఖ్యంగా అనంతపూర్లో పరిటాల రవి టైంలో చాలా దొంగోట్లు పడతాయి, దాడులు జరుగుతాయి, కొట్టుకుంటారు, చంపుకుంటారని. కానీ ఈసారి ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అలాంటి రక్తపాతం అంటే ఏదైనా ప్రాణ నష్టం కానీ ఎవరైనా చనిపోవడం జరగలేదు, కానీ హింసా వాతావరణం అయితే అక్కడక్కడ మనకు కనిపించింది. ఇదే రెండు వేల పద్నాలుగులో కూడా జరిగింది. రెండు వేల పద్నాలుగులో వైసీపీకి చెందినటువంటి నాయకులు చాలా దగ్గరలో హింసకు పాల్పడినారు. tdp వాళ్ళు కూడా పరస్పరం కొట్టుకోవడం, రక్తం బయటికి రావడం, పొడుచుకోవడం కూడా జరిగింది. ఇంకా రెండు వేల పంతొమ్మిది కూడా సంఘటనలు అంటే మరీ అంత ముందుకు ముందు జరిగినటువంటి సంఘటనలు జరగలేదు, కానీ హింస ఘటనలు జరిగాయి. సార్ రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరిగింది అంటే ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది తెనాలి. తెలాని తెనాలిలో జరిగినటువంటి ఘటన అసలుకు చాలామందికి ఈ ఘటన జరగడము బాధగా అనిపిస్తుంటే, అక్కడ ఎమ్మెల్యేని తిరిగి కొట్టిన ఓటరు ఎవరైతే సుధాకర్ ఉన్నారో ఆయనకు మద్దతు పలుకుతోంది సోషల్ మీడియాలో. సోషల్ మీడియా వేదికగా సుధాకర్కి మద్దతు వస్తుంది. అయితే ఓటింగ్లో లైన్లో వెళ్ళాలని చెప్పేసి తెనాలి ఎమ్మెల్యే ఎమ్మెల్యే క్యాండిడేట్ శివకుమార్కి ఆ సదరు ఓటర్ చెప్పడం జరిగింది, లైన్లో వెళ్ళాలండి ఎమ్మెల్యే గారు మీరు అని. ఇక్కడ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఒక్కడే కాదు, ఎమ్మెల్యే ఎమ్మెల్యేతో పాటు ఆయన వైఫ్, ఎమ్మెల్యే అనుచర గణం అంతా కూడా ఉంది. సో ఈ ఎమ్మెల్యే ఈగో హట్ అయింది, మీరు లైన్లో వెళ్ళాలన్నప్పుడు నీ ఓటర్ నాకు చెప్పేది అని చెప్పేసి వచ్చి సుధాకర్ అనే ఓటర్ని ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శివకుమార్ కొట్టడం జరిగింది. కొట్టిన వెంటనే ఆ ఓటర్ కూడా తిరిగి కొట్టారు. తిరిగి కొట్టిన వెంటనే ఎవరైనా ఒక తమ నాయకుడిని కొట్టినప్పుడు వెంబడి అనుచరగణం ఖచ్చితంగా రియాక్ట్ అవుతుంది. అవతలోడు ఎంతమో ఒక్కడున్నాడా పది మంది ఉన్నారా చూసుకోరు, గొడవకి దిగుతారు. సేమ్ ఇక్కడ కూడా ఎమ్మెల్యే శివకుమార్ కొట్టగానే ఆ సదరు ఓటర్ కూడా కొట్టాడు. కొట్టిన తర్వాత ఆ అనుచరగణం అంతా కూడా ఆ సుధాకర్ని చితిక బాదారు. ఆ విజువల్స్ మనం చూసాం. ఇక బయటకు వచ్చిన తర్వాత సుధాకర్ మీడియాతో మాట్లాడడం జరిగింది. కన్ను ఇంత లావు ఉబ్బిపోయింది, కానీ ఆయన గట్స్కి అందరు కూడా మెచ్చుకుంటున్నారు. ఒక ఎమ్మెల్యే కొట్టినప్పుడు భయపడకుండా, ముఖ్యంగా ఇక్కడ కొట్టినప్పుడు కొట్టడమే కాదు, అక్కడ ఎమ్మెల్యే ఓటు వేయడానికి లైన్లో నిలబడకుండా, ఓటు వేయడానికి ఆయన రాంగ్ రూట్లో అంటే ఆ లైన్ కట్టకుండా వెళ్ళిపోవడము, అక్కడ ఖండించడమే, అక్కడ ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేని ప్రశ్నించడమే నిజమైన గట్స్. ఏమండి ఎమ్మెల్యే గారు మీరు లైన్లో వెళ్ళాలి అని చెప్పడము గట్స్ ఉన్నటువంటి ఓటర్ చాలామంది మనకెందుకులే అని భయపడుతూ ఉంటారు. లైన్లో వెళ్ళాలని చెప్పి అతను వచ్చి కొట్టినాక కూడా కొట్టాడంటే గట్స్ ఉన్నాయని చెప్పేసి సుధాకర్ని అయితే సోషల్ మీడియా వేదికగా సుధాకర్కి మద్దతుగా నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. కానీ సుధాకర్ తాజాగా తనకు ప్రాణభయం ఉందని, తాను ఒక బిజినెస్ చేసుకుంటానని, ఎన్నికల కోసమే నేను ఇక్కడ తెనాలికి వచ్చానని, తనకు తన ఫ్యామిలీకి ఎమ్మెల్యే అనుచర వల్ల ఆయనకు భయం ఉందని చెప్పి కూడా సుధాకర్ చెప్తున్నాడు. సేమ్ ఇలాంటి సంఘటన గతంలో తెలంగాణలో జరిగింది. తెలంగాణలో ఒక ఎన్ఆర్ఐ మెగాస్టార్ చిరంజీవి గారిని do you need a separate security లేకపోతే సపరేట్ ట్రీట్మెంట్ అని మాట్లాడడం జరిగింది. నీకు అవసరమా, నీకు ఒక ప్రత్యేకమైనటువంటి ఓటు వేయడానికి నువ్వు ప్రత్యేక మనిషివా, ప్రత్యేకంగా నీకు వెళ్ళడానికి ఏమైనా ఉందా అని చెప్పేసి అక్కడ ఓటర్ ప్రశ్నించడం జరిగింది. ఆయన ఓటర్ అంటే ఎన్ఆర్ఐ ఏదైనా పక్కకు పెట్టేస్తే ఓటర్. ఇక్కడ చిరంజీవి గారిని ఒక మెగాస్టార్ అయినటువంటి చిరంజీవి గతంలో ఆయన ఎమ్మెల్యేగా రాష్ట్ర కేంద్ర మంత్రిగా కూడా పనిచేస్తారు. అంటే చాలామంది అభిమానించే చిరంజీవి గారిని ఒక ఓటర్ ప్రశ్నించినప్పుడు చాలా సౌమ్యంగా చిరంజీవి గారు ఆన్సర్ ఇచ్చారు. అబ్బే లేదండి, నాకు నీకేమైనా ప్రత్యేక ట్రీట్మెంట్ అవసరమా, నువ్వు కూడా లైన్ కట్టొచ్చు అంటే అలా ఏం లేదండి, వాళ్ళు రమ్మన్నారు వెళ్తున్నారు, నాకు అట్లేం లేదు, నేను లైన్ కట్టే ఓటేస్తానని చాలా సౌమ్యంగా చెప్పింది. అది అక్కడికి క్లోజ్ అయిపోయింది. సో ఇక్కడ చిరంజీవి గారి ఈగో హట్ అయిందా, చిరంజీవి గారి ఫ్యాన్స్ ఈగో హట్ అయిందా పక్కకు పెట్టేస్తే, చిరంజీవి అలా నీట్గా మంచిగా బిహేవ్ చేసినందుకు అది అక్కడికే క్లియర్ అయిపోయింది. చిరంజీవి గారు ఓటేసి వెళ్ళిపోయినారు. బహుశా ఆ చిరంజీవి గారిని ప్రశ్నించినటువంటి ఓటర్ తర్వాత ఫీల్ అయ్యి ఉండొచ్చు, చా మనం ఒక మెగాస్టార్ చిరంజీవి కదా, చాలామంది చాలామంది తెలుగు ప్రజలే కాదు ఇతర భాషలు చాలామంది తెలుగు ప్రజలే కాదు ఇతర భాషలు మాట్లాడే వాళ్ళు కూడా ఇండియన్స్ కూడా చిరంజీవిని అభిమానిస్తారు అని ఆయన తర్వాత ఫీల్ అయ్యి ఉండొచ్చు. ఆ విధంగా చిరంజీవి గారు సమాధానం అయితే చెప్పారు. కానీ ఇక్కడ శివకుమార్ నేరుగా వచ్చి అక్కడ కొట్టడము, ఆ ఓటర్ తిరిగి కొట్టడం అయితే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాలు ఈ సంఘటన చూశారు. శివకుమార్ ఉన్నటువంటి శివకుమార్కి ఉన్నటువంటి ఇది రెస్పెక్ట్ అనేది కూడా మొత్తం పోయింది. పైగా శివకుమార్ తనను దుర్భాషలు ఆడాడు, తక్కువ కులం వాళ్ళని తిట్టాడు, తాగి వచ్చాడని అక్కడ ఓటర్ చెప్తున్నాడు నేరుగా, సుధాకర్ నేను తాగలేదు కాబట్టి నా బ్లడ్ టెస్ట్ చేసుకోమని. మొత్తానికి అయితే తెలంగాణ ఎమ్మెల్యేకి ఇదైతే ఒక చేదు అనుభవమే. ఇక్కడ సుధాకర్కి సపోర్ట్గా అయితే నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. సుధాకర్ ఒక హీరోగా, ముఖ్యంగా ఆయన జనసేనకి చెందినటువంటి నాయకుడు, జనసేనకు సంబంధించినటువంటి సపోర్టర్ అని చెప్పి చెప్తున్నారు. సుధాకర్ కొట్టిన అంటే స్లాబ్ని రిపీట్ రిపీట్ చేస్తూ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. pawan kalyan కూడా గతంలో చెప్పడం జరిగింది, తమ janasena janasena నాయకులు జనసేనానిలు ఒక్క దెబ్బ కొడితే ఊరుకోరు, మళ్ళీ తిరిగి కొడతారు అనేది ఆ వీడియో ఈ వీడియో కలిపి ఎమ్మెల్యే శివకుమార్ అయితే ట్రోల్ చేస్తున్నారు.